SP Shri Vijayarao IPS గారి ఉత్తర్వుల మేరకు ఈ నెల్లూరు జిల్లాలో ఎక్కడ కూడా ఓపెన్ డ్రింకింగ్ చేయడం అనేది నిషేధించున్నారు. ఈ మా ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు ఈ వెంకటాచలం మండలంలో ఎక్కడైతే వైన్ షాపులు ఉన్నాయో, ఎక్కడైతే గ్రామ అవుట్కట్స్ ఉన్నాయో ఆ ఏరియాలన్నీ కూడా చెక్ చేస్తున్నాం. ఈరోజు స్పెషల్ డ్రైవ్లో భాగంగా మేము బుజబుజ నెల్లూరు దగ్గర ఉన్నటువంటి చెముడుగుంట వైన్ షాపు, అట్లనే గొలగమూడి క్రాస్ రోడ్ దగ్గర ఉన్న వైన్ షాపు, అట్లనే సర్వేపల్లి క్రాస్ రోడ్ దగ్గర ఉన్న సర్వేపల్లిలో ఉన్న వైన్ షాపు అన్నీ కూడాను, వీటితో పాటు మండలంలోని గ్రామాల అవుట్కట్స్ ఏవైతే గ్రామానికి దూరంగా ఉండి తాగడానికి అనుకూలంగా ఉన్నాయో ఆ ప్రదేశాలన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తాగిన తర్వాత విచక్షణ కోల్పోయి ఒకరినొకరు పొడుచుకోవడము, కొట్లాడుకోవడము, అవి మర్డర్లకు దారితీయడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఉదాహరణకి మనకి చెముడుగుంట దగ్గర కూడా అట్లా రెండు ఇన్సిడెంట్లు జరిగినాయి. తాగేసి ఆ పాత కక్షలన్నీ మనసులో పెట్టుకుని ఒకరొకరు మాట్లాడుకుని బాటిల్ పగలగొట్టి పొడుచుకోవడం ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. అట్లానే నేరాలు కూడా జరిగే అవకాశం ఉంది. దీని మీదట మా ఎస్పీ సార్ మాకు ఇచ్చిన ఉత్తర్వులు ఏంటంటే ఎక్కడ కూడా మండలాల్లో ఓపెన్ డ్రింకింగ్ చేసి ఆ డ్రింక్ చేస్తూ వెళ్తే ఇంకో ప్రమాదం కూడా ఉంది. వీడు డ్రింక్ చేస్తాడు, ఆ బైక్ మీద వెళ్తే ఎక్కడో చోట పడి చనిపోతాడు, లేకుంటే తన వలన వేరే వెహికల్ని గుద్దుతాడు. ఈ విధంగా అవతల వ్యక్తి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని నిరోధించడంలో భాగంగా ఈ ఓపెన్ డ్రింకింగ్ మీద రైడ్ చేస్తున్నాం. ఈరోజు మండలం మొత్తం తిరిగి ఇప్పుడు ఒక నాలుగు గ్రామాలని దాదాపు ఇప్పుడు ఒక ఐదు కేసులు బుక్ చేస్తున్నాము. కావున ఈ మన వెంకటాచలం మండల ప్రజలందరూ కూడా మీ అందరికీ మా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే ఈ వైన్ షాపుల దగ్గర మందు కొనుక్కునేవారు కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోయి తాగి పడుకోండి, అంతే తప్ప షాపు దగ్గరలో చేరి లేకపోతే ఓపెన్ ఫీల్డ్లో కూర్చొని మందు తాగి ఆ నిషాలో బైక్ తోలుతానో కారు తోలుతానో మీరు ఇంటికి వెళ్తే ఈ మార్గ మధ్యంలో మీకు ప్రమాదం జరగవచ్చును, ఎదుటి వారికి ప్రమాదం జరగవచ్చును. కాబట్టి మనిషి యొక్క జీవితం చాలా విలువైంది. కాబట్టి దయచేసి ఇవన్నీ పాటించాలా, పాటించకపోతే మీ మీద కఠినమైన చర్య తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనుకాడము. కాబట్టి మా పోలీస్ శాఖ తరఫున మీకు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ మద్యం కొనుక్కుంటారో గవర్నమెంట్ షాపుల్లో మీరు నేరుగా ఇంటికి వెళ్ళి తాగాలి తప్ప ఎక్కడ పడితే ఆడ రోడ్ల మీద, అరుగుల పైన, చప్టాల పైన కూర్చొని తాగితే మీ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.